ఆంధ్రప్రదేశ్లో మనకి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ నెల 28వ తేదీన లేదంటే మార్చి 15వ తేదీలోపు రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు అనేవి జమ చేయాలనే ఉద్దేశంతో అన్నదాత సుఖీభవ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించాలని అయితే చూస్తూ ఉంది. ప్రస్తుతం RythuBharosa కింద గత హయాంలో జగన్ గారు ఉన్నప్పుడు డబ్బులు అనేవి మనకి 3 విడతలుగా వేసేవారు. అది కూడా PM Kisan Rythu Bharosa linked scheme అనమాట. ఇప్పుడు కూడా మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నదాత సుఖీభవ ప్లస్ PM Kisan ఇవి రెండు కూడా లింక్డ్ స్కీమ్తో మనకి రైతుకి 20,000 రూపాయల వరకు జమ చేసే విధంగా దీన్ని అయితే తీసుకురావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు అందజేస్తే రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు దానికి చేకూర్చి మొత్తం 20,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయాలని దీని ఉద్దేశం. అయితే ప్రజెంటు కేంద్ర ప్రభుత్వం మనకి 19 విడతకు సంబంధించి నిధులు అనేవి ఫిబ్రవరి నెల 25వ తేదీన రైతుల ఖాతాల్లోకి జమ చేసే విధంగా మనకి అఫీషియల్ డేట్ను కూడా అనౌన్స్ చేసింది. ఫిబ్రవరి 24, 25 తేదీలో రైతుల ఖాతాల్లోకి 2,000 రూపాయలు 19వ విడత కింద అయితే జమ కాబోతున్నాయి. సో అదే టైంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకి బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఫిబ్రవరి 23, 24 తేదీల్లో బడ్జెట్ సమావేశాలను నిర్వహించాలని చూస్తుంది. ఆ బడ్జెట్లో ఈ స్కీమ్కి సంబంధించి కేటాయింపులు జరిపి మార్చి అంటే ఉగాదిలోపు ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేవి అందించాలనే ఉద్దేశంతో దీన్నైతే ఎంత తొందరగా అయితే అంత తొందరగా, వీలైనంత తొందరగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు తీసుకురావాలనే ఉద్దేశంతో దీన్నైతే ముందుకు తీసుకొస్తున్నారు. ప్రస్తుతానికైతే రైతులకు ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ వచ్చిన డబ్బులు ఏవైతున్నాయో అవి అందరికీ వస్తున్నాయి. వాళ్ళకి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి అందించాలని అయితే ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు 19 విడుదలకు డబ్బులు ఏవైతున్నాయో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఆ రైతులందరూ కూడా ఆసక్తి ఎదురు చూస్తున్నారు. 19 విడత రైతుల ఖాతాల్లోకి ఫిబ్రవరి 24వ తేదీన అధికారికంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నామని, ఆ రోజున బీహార్ పర్యటనలో ప్రధాని మోడీ గారు అధికారికంగా వీటిని విడుదల చేస్తారని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిత్వ అయితే చౌహాన్ గారు ధృవీకరించినట్లు చెప్తున్నారు. ఈ తేదీ నుంచి 2,000 రూపాయలు మొత్తం అర్హులైన రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబడుతుంది. కాగా ఈ పథకానికి రిజిస్టర్ కాని వారు రిజిస్టర్ చేసుకోవడానికి లబ్ధిదారులు ఈకేవైసీ పూర్తి చేయడానికి ఇవాళ చివరి తేదీగా ఉంది. PM Kisan వెబ్సైట్లోకి వెళ్ళి సులభంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే కొత్తగా రిజిస్టర్ చేసుకునేవారు ఈ UPFR AgriStack అనే డాట్ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ కూడా చేసుకోవచ్చు. వెంటనే వెళ్ళి రిజిస్టర్ చేసుకోండి, ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. దీంట్లో ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు పడతాయి కదా. ఈ డబ్బులు పడిన వాళ్ళకి మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఆ రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేవి పడితే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అందించే డబ్బులు కూడా.